3-4 సంవత్సరాల నుంచి ఎంత మెటీరియల్ వచ్చింది, ఎక్కడెక్కడ జరిగి మా డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ చేయిస్తా, మీరు ఓవరాల్గా రికార్డ్ చెక్ చేయండి.
సార్, నేను ఒక సంవత్సరం మీద 3 నెలల రికార్డు మాత్రమే సబ్మిట్ మడకశిరలో ఉంటాయి సార్.
తల్లి ముందువి ఎక్కడున్నా కానీ మడకశిరే కానీ అనంత పుట్టపర్తిలో ఉన్నా కూడా తెప్పించేస్తాం తల్లి.
సార్ అది
మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఏ బాబు ఇది పబ్లిక్ మీటింగ్ కాదు ఇది. తల్లి, మీకు విజ్ఞప్తి చేసేది నేను ఒక్కటే, గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వం ఏ లక్ష్యంతో అయితే ఇవన్నీ చేస్తా ఉన్నారో ఆ లక్ష్యం పూర్తిగా నెరవేరాలి. ఎటువంటి చిన్న అవినీతి కూడా జరగడానికి వీల్లేదు.
ఓకే సార్, తప్పకుండా sir.
తల్లి గర్భంలో శిశువు యొక్క ఆరోగ్యం కోసం, తల్లి బిడ్డ సంక్షేమం కోసం ప్రభుత్వాలు వీటిని ఖర్చు పెడతా ఉన్నాయి. వీటి దగ్గర మనము, నేనేం మాట్లాడాలో నాకు అర్థం కాలేదు తల్లి, నేను రికార్డ్స్ అన్ని చూసిన తర్వాత మాట్లాడతాను. కూర్చోండి అమ్మా.
Okay sir, thank you. Budget రాలేదని సగంలో ఆపేసినారు సార్.
2017లో శాంక్షన్ అయినాయి.
అవును సార్,
ఇప్పుడు మీరు చెప్పిన పోషకాహార పదార్థాలన్నీ గర్భవతులకు అందుతా ఉన్నాయమ్మా.
అందుతాయి సార్, అందుతాయి.
మరి మీ మండలంలో ఎందుకు ఆరోపణలు ఉన్నాయి పక్క రాష్ట్రంలో అమ్ముకున్నారని?
నా వరకు ఏం నేను సార్ ఇప్పటిదాకా ఉమ్మడి ప్రాజెక్ట్ సార్ మనకి మడకశిరతో కలిపి ఉండేది.
మీరు ఎప్పుడు వచ్చినారు?
పోయిన సంవత్సరం 23 మార్చి అప్పటి నుంచి మనకి ఇక్కడ కొత్త ప్రాజెక్ట్ ఏర్పడింది, అమరాపురము, గుడిబండ, ఈ రెండింటిలో ఈ ప్రాజెక్ట్.
మీ ముందున్న వాళ్ళు ఉన్నారు ఎవరన్నా తల్లి?
లేదు సార్, వాళ్ళు ఇక్కడ రారు సార్, అక్కడే మడకశిర అలాగే ఉంటారు సార్.
ఇవి గవర్నమెంట్ ఇచ్చేది పేద ప్రజలు, గర్భవతులైన తల్లులకి అవగాహన లేనటువంటి వాళ్ళకి అవగాహన కల్పిస్తూ తల్లి బిడ్డ సంక్షేమం కోసం ప్రభుత్వాలు మంచి ఆలోచనతో పెట్టినటువంటి కార్యక్రమాలు.
అవును సార్.
అందరూ మహిళలే పనిచేస్తారు. మాకన్నా తల్లి విలువ మీకే ఎక్కువ తెలుసు. మరి అటువంటి గర్భవతులకి అన్యాయం చేయాలని ఎట్లా అనిపించింది తల్లి?
సార్ మేమైతే నాకు తెలిసినంత వరకు
పాల ప్యాకెట్లతో సహా పక్క రాష్ట్రాల్లో అమ్ముకున్నారంటే
మాకైతే ఇంతవరకు మా నోటీస్కి రాలేదు సార్, తెలీదు సార్.
మీకు తెలియకుండా ఇవన్నీ ఎక్కడ పోయినాయమ్మా?
నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను వచ్చినప్పటి నుంచి కూడా ఎలాంటి అవకతవకలు జరగడం లేదు, జరిగేదానికి ఆస్కారం కూడా నేను ఇవ్వను సార్.
సిఐ గారు, 3-4 సంవత్సరాల నుంచి ఎంత మెటీరియల్ వచ్చింది, ఎక్కడెక్కడ జరిగి మా డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ చేయిస్తా, మీరు ఓవరాల్గా రికార్డ్ చెక్ చేయండి
సార్. నేను ఒక సంవత్సరం మీద 3 నెలల రికార్డు మాత్రమే సంప్రదించాను.
తల్లి. ముందువి
మడకశిరలో ఉంటాయి సార్.
ఎక్కడున్నా కానీ మడకశిరే కానీ అనంత పుట్టపర్తిలో ఉన్నా కూడా తెప్పించేస్తాం తల్లి.
సార్ అది
మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఏ బాబు ఇది పబ్లిక్ మీటింగ్ కాదు ఇది. తల్లి, మీకు విజ్ఞప్తి చేసేది నేను ఒక్కటే, గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వం ఏ లక్ష్యంతో అయితే ఇవన్నీ చేస్తా ఉన్నారో ఆ లక్ష్యం పూర్తిగా నెరవేరాలి. ఎటువంటి చిన్న అవినీతి కూడా జరగడానికి వీల్లేదు.
ఓకే సార్, తప్పకుండా సార్.
తల్లి గర్భంలో శిశువు యొక్క ఆరోగ్యం కోసం, తల్లి బిడ్డ సంక్షేమం కోసం ప్రభుత్వాలు వీటిని ఖర్చు పెడతా ఉన్నాయి. వీటి దగ్గర మనము, నేనేం మాట్లాడాలో నాకు అర్థం కాలేదు తల్లి, నేను రికార్డ్స్ అన్ని చూసిన తర్వాత మాట్లాడతాను. కూర్చోండి అమ్మా.
Okay sir, thank you. 25 milk 5 లీటర్లు ఈ దీని ప్రకారం గర్భవతికి THR కింద అందజేస్తారు, అంటే ఇంటికి ఇస్తారు ఈ ఆహారాన్ని. అదేవిధంగా బాల సంజీవిని కిట్స్ అని, ఈ కిట్స్ 2 కేజీల రాగిపిండి, 1 కేజీ అటుకులు, చిక్కీ 250 గ్రాములు, బెల్లం 250 గ్రాములు, ఖర్జూరం 250 గ్రాములు. ఇది కిట్టు బాల.
ఎన్నికల ప్రక్రియ 2 నెలల ముందు గొడవ పడదాం, తిట్టుకుందాం. ఇప్పుడు రాజకీయ అంశాలు అవసరం లేదు. మీ గ్రామాల అభివృద్ధికి మీ దగ్గర ఏదైనా ప్రణాళిక ఉన్నా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. రాజకీయ పార్టీలు అవసరం లేదు. మనం ప్రజాప్రతినిధులం. సెక్రటరీలు కానీ ప్రభుత్వ అధికారులు కానీ సహకరించండి. క్వశ్చన్ చేసే ముందే పార్టీ కోణంలో క్వశ్చన్ చేయొద్దండి.
పార్టీ కోణంలో క్వశ్చన్ చేయడానికి ఆ వేదికలు చాలా ఉంటాయి. మీరు ధర్నాలు కావచ్చు, రాస్తారోకాలు కావచ్చు, మీ పార్టీ మీటింగ్లు కావచ్చు, ఈ వేదికలు చాలా ఉంటాయి, అక్కడ క్వశ్చన్ చేసుకోండి. కానీ ప్రభుత్వ అధికారులతో పనిచేయించేటప్పుడు మాత్రం మీరు ఒక ప్రజాప్రతినిధిగా, ఆ గ్రామానికి సంబంధించిన మొదటి వ్యక్తులుగా మాత్రమే బాధ్యతాయుతంగా ప్రశ్నించండి. నేను ప్రభుత్వ అధికారులకి మీకు మధ్య వారధిగా కూడా నేను ఉంటాను. మీకు ఏ అవసరం వచ్చినా నా లక్ష్యం మడకశిర నియోజకవర్గ అభివృద్ధి. అభివృద్ధిలో భాగస్వామ్యమయ్యే ఏ ప్రజాప్రతినిధైనా కలుపుకొని పనిచేయడానికి నేను సిద్ధం. కాదు కూడదు రాజకీయ పార్టీనే లక్ష్యం అనుకుంటే ఉపేక్షించడానికి కూడా నేను ఏమాత్రం వెనకాడబోనని రెండింటినీ సుస్పష్టంగా నేను మీకు చెప్తా ఉన్నా. మీకు కూడా ఓట్లేసి ప్రజలు గెలిపించారు కాబట్టి బాధ్యతాయుతంగా పనిచేద్దాం. ఏ సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, జడ్పీటీసీ అయినా ప్రజలకు సంబంధించినటువంటి ఏ పని మీదైనా మీ గ్రామాల మండల అభివృద్ధి కోసం ఏ క్షణమైనా నాకు ఫోన్ చేయొచ్చు. నేను మా పార్టీ నాయకులు కార్యకర్తలకు ఏ రకంగా అయితే రెస్పాండ్ అవుతానో మీకు కూడా అంతే స్థాయిలో రెస్పాండ్ అవుతానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, ప్రభుత్వ అధికారులకి ఇక్కడ జరిగినటువంటి ప్రతి అంశం మీద మళ్ళీ జరిగే జనరల్ బాడీలో ఇప్పుడు ఎంపీడీఓ గారు ఉండొచ్చు, ఆమె కూడా ఎలక్షన్ డ్యూటీ మీద వచ్చినారు తల్లి, వెళ్ళొచ్చు. కానీ ఎంపీడీఓ గారే వస్తారు, తహసీల్దార్ గారు వెళ్ళొచ్చు, మళ్ళీ తహసీల్దార్ గారే వస్తారు. కాబట్టి అధికారులు వెళ్ళిపోయినారు, మళ్ళీ ఈ నోటు ఇక్కడ ఏం జరిగిందో దీని మీద చర్చ ఉండదని అధికారులు భావిస్తే అది తప్పు. రేపు జనరల్ బాడీలో ఇక్కడ ఏవైతే డిస్కషన్ జరిగినాయో దాని రిజల్ట్ మీద
బడ్జెట్ రాలేదని సగంలో ఆపేసినారు సార్.
2015లో శాంక్షన్ అయినాయి.
అవును సార్,
ఇప్పుడు మీరు చెప్పిన పోషకాహార పదార్థాలన్నీ గర్భవతులకు అందుతా ఉన్నాయమ్మా.
అందుతాయి సార్, అందుతాయి.
మరి మీ మండలంలో ఎందుకు ఆరోపణలు ఉన్నాయి పక్క రాష్ట్రంలో అమ్ముకున్నారని?
లేదు సార్, నా వరకు ఏం నేను సార్ ఇప్పటిదాకా ఉమ్మడి ప్రాజెక్ట్ సార్ మనకి మడకశిరతో కలిపి ఉండేది.
మీరు ఎప్పుడు వచ్చినారు?
పోయిన సంవత్సరం 23 మార్చి అప్పటి నుంచి మనకి ఇక్కడ కొత్త ప్రాజెక్ట్ ఏర్పడింది, అమరాపురము, గుడిబండ, ఈ రెండింటిలో ఈ ప్రాజెక్ట్.
మీ ముందు ఉన్న వాళ్ళు ఉన్నారు ఎవరన్నా తల్లి?
లేదు సార్, వాళ్ళు ఇక్కడ రారు సార్, అక్కడే మడకశిరలో ఉంటారు సార్.
ఇవి గవర్నమెంట్ ఇచ్చేది పేద ప్రజలు, గర్భవతులైన తల్లులకి అవగాహన లేనటువంటి వాళ్ళకి అవగాహన కల్పిస్తూ తల్లి బిడ్డ సంక్షేమం కోసం ప్రభుత్వాలు మంచి ఆలోచనతో పెట్టినటువంటి కార్యక్రమాలు.
అవును సార్.
అందరూ మహిళలే పనిచేస్తారు. మాకన్నా తల్లి విలువ మీకే ఎక్కువ తెలుసు. మరి అటువంటి గర్భవతులకి అన్యాయం చేయాలని ఎట్లా అనిపించింది తల్లి?
సార్ మేమైతే నాకు తెలిసిన వరకు
పాల ప్యాకెట్లతో సహా పక్క రాష్ట్రాల్లో అమ్ముకున్నారంటే
మాకైతే ఇంతవరకు మా నోటీస్కి రాలేదు సార్, తెలీదు సార్.
మీకు తెలియకుండా ఇవన్నీ ఎక్కడ పోయినాయమ్మా?
నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను వచ్చినప్పటి నుంచి కూడా ఎలాంటి అవకతవకలు జరగడం లేదు, జరిగేదానికి ఆస్కారం కూడా నేను ఇవ్వను సార్.
సిఐ గారు, ఎన్నికల ప్రక్రియ 2 నెలల ముందు గొడవ పడదాం, తిట్టుకుందాం. ఇప్పుడు రాజకీయ అంశాలు అవసరం లేదు. మీ గ్రామాల అభివృద్ధికి మీ దగ్గర ఏదైనా ప్రణాళిక ఉన్నా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. రాజకీయ పార్టీలు అవసరం లేదు. మనం ప్రజాప్రతినిధులం. సెక్రటరీలకు కానీ ప్రభుత్వ అధికారులకు కానీ సహకరించండి. క్వశ్చన్ చేసే ముందే పార్టీ కోణంలో క్వశ్చన్ చేయొద్దండి. పార్టీ కోణంలో క్వశ్చన్ చేయడానికి ఆ వేదికలు చాలా ఉంటాయి. మీరు ధర్నాలు కావచ్చు, రాస్తారోకలు కావచ్చు, మీ పార్టీ మీటింగ్లు కావచ్చు, ఈ వేదికలు చాలా ఉంటాయి, అక్కడ క్వశ్చన్ చేసుకోండి. కానీ ప్రభుత్వ అధికారులతో పనిచేయించేటప్పుడు మాత్రం మీరు ఒక ప్రజాప్రతినిధిగా, ఆ గ్రామానికి సంబంధించిన మొదటి వ్యక్తులుగా మాత్రమే బాధ్యతాయుతంగా ప్రశ్నించండి. నేను ప్రభుత్వ అధికారులకి మీకు మధ్య వారధిగా కూడా నేను ఉంటాను. మీకు ఏ అవసరం వచ్చినా నా లక్ష్యం మడకశిర నియోజకవర్గ అభివృద్ధి. అభివృద్ధిలో భాగస్వామ్యం అయ్యే ఏ ప్రజాప్రతినిధులైనా కలుపుకొని పనిచేయడానికి నేను సిద్ధం. కాదు కూడదు, రాజకీయ పార్టీనే లక్ష్యం అనుకుంటే ఉపేక్షించడానికి కూడా నేను ఏమాత్రం వెనకాడబోనని రెండింటినీ సుస్పష్టంగా నేను మీకు చెప్తా ఉన్నా. మీకు కూడా ఓట్లేసి ప్రజలు గెలిపించారు కాబట్టి బాధ్యతాయుతంగా పనిచేద్దాం. ఏ సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, జడ్పీటీసీ అయినా ప్రజలకు సంబంధించినటువంటి ఏ పని మీదైనా మీ గ్రామాల మండల అభివృద్ధి కోసం ఏ క్షణమైనా నాకు ఫోన్ చేయొచ్చు. నేను మా పార్టీ నాయకులు కార్యకర్తలకు ఏ రకంగా అయితే రెస్పాండ్ అవుతానో మీకు కూడా అంతే స్థాయిలో రెస్పాండ్ అవుతానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, ప్రభుత్వ అధికారులకి ఇక్కడ జరిగినటువంటి ప్రతి అంశం మీద మళ్ళీ జరిగే జనరల్ బాడీలో ఇప్పుడు ఎంపీడీఓ గారు ఉండొచ్చు, ఆమె కూడా ఎలక్షన్ డ్యూటీ మీద వచ్చినారు తల్లి, వెళ్ళొచ్చు. కానీ ఎంపీడీఓ గారే వస్తారు, తహసీల్దార్ గారు వెళ్ళొచ్చు, మళ్ళీ తహసీల్దార్ గారే వస్తారు. కాబట్టి అధికారులు వెళ్ళిపోయినారు, మళ్ళీ ఈ నోటు ఇక్కడ ఏం జరిగిందో దీని మీద చర్చ ఉండదని అధికారులు భావిస్తే అది తప్పు. రేపు జనరల్ బాడీలో ఇక్కడ ఏవైతే డిస్కషన్ జరిగినాయో దాని రిజల్ట్ మీద.